రాష్ట్ర నాయకుడు మాట్లాడేది మీడియా కానీ ప్రజలకు కానీ వెళ్తుంది కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉండండి దయచేసి. మొదటి విడత ప్రజా రక్షణ యాత్ర భద్రాద్రి కొత్తగూడెం నుంచి మొదలై మన మహబూబాదు, తర్వాత వరంగల్, ములుగు ఆ జిల్లాల మీదుగా ఈరోజు పదకొండవ రోజు భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చేరుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మన అంబేద్కర్ సెంటర్లో ఈరోజు యాత్ర బ్రహ్మాండంగా గిరిజనుల మధ్య నిరా నిరంతరంగా సా- కొనసాగుతుంది. సేవాలాల్ సేన యొక్క ఆశయాల సాధన మేరకు సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు అంబోత్ రాంబాబు నాయక్ గారు వారి శిష్యునిగా వారి ఆశయాలు నెరవేర్చడం వరకు, గిరిజనులకు అన్ని రకాల ఫలాలను అందించడం వరకు, వారికి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడం వరకు ఈ యాత్ర చేస్తున్నాడు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్న ప్రజలకు, మీడియా సోదరులకు, గిరిజనులకు ఉద్దేశించి తన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
జిల్లా అధ్యక్షుడితో మాట్లాడు.
జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ గారు రెండు నిమిషాలు మాట్లాడారు. ఏ కానీ మీడియా తెలుగు భాష.
ప్రజా రగ్జోల్ యాత్ర భద్రాద్రి కొత్తగూడెం నుండి ఖమ్మం, మహబూబాద్, వరంగల్, ములుగు ఇవాళ పదకొండవ రోజు ప్రజా రగ్జోల్ యాత్ర రాష్ట్ర అధ్యక్షులు సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు నాయక్, సేవాలాల్ సేన వ్యవస్థాపకులు ప్రేమచంద్ అన్న గారికి యాత్రపూర్వకంగా సుబాకపల్లి సుబాకపల్లి నుండి ఈరోజు తొమ్మిది ముప్పై రెండు తొమ్మిది ముప్పై నిమిషాల నుండి ప్రజారోగ్య యాత్ర పాదయాత్రగా అంబేద్కర్ సెంటర్కు రావడం జరిగింది. ముఖ్యంగా సేవాలాల్ సేన సైనికులుగా తరలి వచ్చిన వీరాభిమానులకు, గిరిజనుల గిరిజన సోదరులకు ఒక విజ్ఞప్తి. రామవన్న మాట్లాడేదిగా నేను కోరుకుంటా, రామవన్న మాట్లాడాల్సింది నేను కోరుకుంటున్నాను.
అక్క జ్యో జిల్లా అధ్యక్షురాలు మైక్ ఇస్తావా? అప్పుడు తర్వాత తీసుకుంటావా? మళ్ళా టైం వేస్ట్, టైం ప్రాసెస్ కదా. అచ్చా, హలో. ముందుగా నా పేరు అంగోత్ రాంబాబు నాయక్. నేను సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా భూపాలపల్లి జిల్లా రేపటి రూపానికి నిదర్శనంగా ప్రదర్శించేటువంటి నా మీడియా మిత్రులందరికీ తెలంగాణ రాష్ట్ర సేవాలాల్ సేన పక్షాన ఉద్యమ అభినందనలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు పదకొండవ రోజు సేవాలాల్ సేన ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి యాత్ర ప్రజా రగ్జోల్ యాత్ర. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల అందరినీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కలగలుపుకొని మనందరం ఏకతాటి మీదకి రావాలి, సామాజికంగా చైతన్యం కావాలి, ఆర్థికంగా బలపడాలి, అంతిమంగా రాజ్యాధికారం ఒక సైడు పోవాలనే ఉద్దేశంతో ఈ యాత్రను మొదలుపెట్టాం. అందులో భాగంగానే ఈరోజు పదకొండవ రోజు భూపాలపల్లి జిల్లాలో మా అధ్యక్షులు, ఇక్కడ జిల్లా అధ్యక్షులు బుక్యా సురేష్ నాయక్ గారు, అలాగే మహిళా సేన అధ్యక్షురాలు శారదాబాయి గారు, అలాగే విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు గుగులోతు సంతోష్ నాయక్ గారు, అలాగే రామ్ సింగ్ నాయక్ గారు, చాలామంది మిత్రులు నవీను, చాలామంది మిత్రులందరూ చాలా అద్భుతంగా ఈ యొక్క యాత్రను కొనసాగిస్తూ వాళ్ళ స్వాగతం పలికినారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ యొక్క ప్రజారగ్జోళ యొక్క అంతర్భాగం ఎన్నో కోట్లాడి ఎన్నో ఆశలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు ఉమ్మడి రాష్ట్రం నుంచి స్వరాష్ట్రంగా తీర్చుకున్నట్టు, అంటే ప్రాణత్యాగాలు చేసుకొని కాపాడుకున్నటువంటి రాష్ట్రం. మరి ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీల బ్రతుకులు ఏ రకంగా ఉన్నాయి? ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పాలకులు వస్తున్నారు పోతున్నారు. కొన్ని ఒక మూడు నాలుగు పార్టీలు అగ్రకులాల వ్యవస్థలో వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి పార్టీలు ఈరోజు వాళ్ళ జెండాలు మారుతున్నాయి తప్ప ఎజెండాలు మాత్రం ఒకటే. అది కేవలం అణగారిన వర్గాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఉన్నప్పటికీ వాళ్ళు కేవలం ఓటు బ్యాంక్ అనే వాడుకుంటున్నారు తప్ప మరొక లేదని చెప్పేసి అంశాన్ని తేటతెల్లం చేస్తుంది ఈరోజు సేవాలాల్ సేన. అందులో భాగంగానే యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి ఒక్కరి గోస ఏముంది, బాధ ఏముంది, ఇటు రైతుల గోస ఏముంది, విద్యార్థుల పరిస్థితి ఏంది. ఇవాళ హాస్టల్లో చూసుకుంటే ఆడపిల్లలు ఫుడ్ పాయిజన్ తోటి చచ్చిపోతూ ఉన్నారు. ఈరోజు ఈరోజు విద్యార్థులు ఇంటర్మీడియట్ బీటెక్ విద్యార్థులు సూసైడ్ చేసుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో మూడు పూటలు అన్నం పెట్టే రైతన్నలు వాళ్ళ గోస ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది? సర్వశిక్ష అభియాన్ తోటి గతంలో రేవంత్ రెడ్డి గారే మాట ఇచ్చి తప్పి నేటికి పదకొండు రోజు పన్నెండు రోజు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిర్రు. ఇలా ప్రతి రాష్ట్రం ప్రతి విషయంలో రాష్ట్రంలో ఎవ్వరు కూడా ప్రజా ప్రజా పరిపాలన అని చెప్పేసి చెప్పుకొని మరి ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వంలో ప్రజలు సుఖంగా ఉన్నారా? ఒక్కసారి క్వశ్చన్ చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు. మొన్నటి మొన్న లగచర్ల ఇష్యూ, అమ్మాయిల ఆత్మహత్యలు చేసుకోవడాలు, అనేక అనేక విషయాలు కూడా ఉన్నాయి. ఏ సరే ఏదేమైనప్పటికీ నేను రాజకీయంగా రాజకీయ దృష్టికి నేను పోదలుచుకోలేదు. మాకు రాజకీయాలతో సంబంధం లేదు. నా వర్గీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కేవలం సామాజికంగా స్పృహ చేయడంలో కానీ, ఆర్థికంగా బలపెట్టడం కానీ, అంతిమంగా రాజ్యాధికారం సైడ్ పోయేటట్టు రాజకీయము, అలాగే ఓటు హక్కు, ఓటు చైతన్యం పరచడం కోసంలోనే ఈ సేవాలాల్ సేన యొక్క అంతిమ భాగం. అందులో సేవాలాల్ సేన ఇరవై ఏడు డిమాండ్లతోటి యావత్తు తెలంగాణ రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేస్తున్నాం రాష్ట్ర కమిటీ పక్షాన. ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలు మాకేం అవసరం లేదు. మీరు ఉచిత విద్య ఇవ్వండి, ఉచిత వైద్యాన్ని ఈ యొక్క ప్రజల్ని అందించండి, అది మాత్రమే చాలు అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. అలాగే సేవాలాల్ సేన ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క బాధల్ని ప్రభుత్వం వినాలి. వాళ్ళ ఏదైతే డిమాండ్లు ఉన్నాయో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో పరిష్కరించాలి. సేవాలాల్ సేనగా సేవాలాల్ మహారాజు జయంతిని ఫిబ్రవరి పదిహేను నాడు క్యాలెండర్లో వచ్చేటువంటి అంశాన్ని ప్రభుత్వం ఇమీడియట్గా తీసుకోవాలి. ఆ రకంగా ముందుకు అడుగేయాలి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నటువంటి ప్రజానీకము లంబాడి ప్రజలు వాళ్ళ బాధలు కేవలం ఓటు హక్కుగానే పరిగణిస్తున్నారు తప్ప ప్రభుత్వాలు ఆ తర్వాత వాళ్ళ బాధల్ని విన్నవించుకునే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే దానికి నిదర్శనమే యాభై లక్షలు ఉన్నటువంటి లంబాడి ప్రజలకు స్వాగతించి వాళ్ళను గౌరవించుకొని ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వని పరిస్థితి ఈరోజు, దిక్కుమాలిన పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉందంటే సిగ్గుపడాలా? మరి ఏం చేయాలో ఆ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజలు కూడా సుఖశాంతులతోటి లేరనే అంశాన్ని కూడా ఈరోజు మీడియా ముఖంగా ఏదైతే భూపాలపల్లి జిల్లా గడ్డ మీద నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం మారుకోవాలి, నిర్ణయం మారుకోవాలి, చూడాలి. మీకు ఇస్తున్నటువంటి నిర్ణయము మీకు ఎవరైతే ముందుకు నడిపిస్తున్నారో ప్రభుత్వాన్ని ఎవరున్నారో ఆ మహానీయులు మాకు తెలియదు. కానీ మా ప్రభు మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అనుకొని జబ్బలు జబ్బలు జరుచుకున్నటువంటి ప్రభుత్వానికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మాకు ప్రభుత్వాలు కొత్త కాదు, మాకు ఈ పార్టీ ఆ పార్టీ కాదు. గత గత ప్రభుత్వాన్ని కూడా ఇట్లే కడిగేసినాం, అట్లే ఆ రకంగానే క్వశ్చన్ చేసినాం. ఈ ప్రభుత్వాన్ని కూడా చేస్తాం. సేవాలాల్ సేన ఇండిపెండెన్స్గా స్వతంత్రంగా కొట్లాడుతుంది, పోట్లాడుతుంది. అందరినీ ఏకం చేసే కార్యక్రమంలోనే ఈరోజు జిల్లా ఈ జిల్లా హెడ్ క్వార్టర్కి రావడము, మరి ఈ యొక్క అంశాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ బీసీ సోదరుల మరి తరపున నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశాన్ని విరమించుకుంటున్నాను. జై సేవాలాల్.
జై sevalal సేన, జై sevalal సేన. ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల ఐక్యత, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల ఐక్యత.
ధన్యవాదాలు.
జై భీమ్.